హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తడినాథ వరప్రసాద్ గురించి మాట్లాడుకుందామండి. అదేనండి నూతన ప్రసాద్ గారి గురించి. నూతన ప్రసాద్ గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ పన్నెండున కైకలూరులో జన్మించారు, కృష్ణా జిల్లా. నూతన్ ప్రసాద్ బందర్లో ఐటీఐ చదువుకున్నారు. నాగార్జున సాగరు హైదరాబాద్లో ఉద్యోగం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు అందాల రాముడు సినిమాతో మొదలైంది ఆయన నటనా జీవితం. అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా అందాల రాముడు. తర్వాత నీడలేని ఆడిది, ముత్యాల ముగ్గు, ఈ సినిమాలతో ఆయనకు మంచి పేరు ఓ గుర్తింపు వచ్చినాయి. ముత్యాల ముగ్గు సినిమాలో ఆయన నటన చాలా బాగుంటుంది. తర్వాత రాజాదిరాజు సినిమా సైతాన్గా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన బామ్మ మాట బంగారు బాట, ఆ సినిమాతో నూతన్ ప్రసాద్ గారికి మూడు వందల అరవై ఐదవ సినిమా. అయితే అప్పుడు ఈ సినిమా షూటింగ్లో కారు ప్రమాదం, షూటింగు కారు కిందకి పైకి వెళ్తుంటుంది. ఆ టైంలో షూటింగ్లో కారు కింద పడిపోయి నూతన్ ప్రసాద్ గారికి వెన్నుముక దెబ్బ తగిలి వీల్ చైర్కే పరిమితం అయ్యారు నూతన్ ప్రసాద్. అప్పుడు కోలుకున్నాక కొన్నాళ్ళకి ఆయన చిన్న చిన్న పాత్రలో కూడా నటించారు. తర్వాత నూట పన్నెండు సినిమాలు కూడా చేశారు. అబ్బాయి గారిలో కూడా ఉంటారండి నూతన్ ప్రసాద్ గారు. అయితే ఆయన సినిమాలకు పేర్లు వచ్చినాయి. నూటొక్క జిల్లాలకు అందగాడిని, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్న డైలాగులు బాగా పాపులర్ అయ్యాయి ఆ రోజుల్లో. నూతన్ ప్రసాద్ ఎంత పెద్ద డైలాగ్ అయినా ఒకే ఒక్క టేక్లో చెప్పేసేవారంట అండి. ఆ రోజుల్లో సంచలనం సృష్టించారంట నూతన్ ప్రసాద్ గారు. పన్నెండు పన్నెండు వందల అడుగుల పాటలు కూడా అంత ఒకే టేక్లో చెప్పేవారంట నూతన్ ప్రసాద్. కొత్త నటుడు ఇంత చక్కగా ఒక్క టేక్లో చెప్పే నటుడు ఈయన్నే చూసామని అనుకునేవారంట. నూతన్ ప్రసాద్ కొద్ది రోజులు రవీంద్ర భారతికి ఇన్ఛార్జిగా ప పనిచేశారు. నూతన్ ప్రసాద్కి వచ్చిన అవార్డులు రెండు వేల ఐదు ఎన్టీఆర్ జే జాతీయ అవార్డు, నాలుగు రాష్ట్ర నంది అవార్డులు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సుందరి సుబ్బారావు చిత్రానికి నటనకి నంది పురస్కారం లభించింది నూతన్ ప్రసాద్కి. నూతన్ ప్రసాద్ హాస్య నటుడు మరి ప్రతినాయకుడు. నూతన్ ప్రసాద్ గారు నటించిన కొన్ని సినిమా పేర్లు చెప్తాను. అందాల రాముడు, సుందరి సుబ్బారావు, ఇంటింటి రామాయణం, ప్రెసిడెంట్ పేరమ్మ, నా ఇల్లు నా వాళ్ళు, అబ్బాయి గారు, ప్రాణం ఖరీదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిందండి. చిరంజీవి గారు కూడా ఉన్నారు ఈ సినిమాలో. బుల్లబ్బ కరణం బుల్లబ్బాయి గారుగా నటించారు. ముత్యాల ముగ్గు, అనసూయమ్మ గారు అల్లుడు, కృష్ణగారడి, తాతయ్య ప్రేమలీలలు, తాతయ్య ప్రేమలీలలో కూడా చిరంజీవి గారు హీరో. ఇంద్రుడు చంద్రుడు, వేట, బామ్మ మాట బంగారు బాట, పట్నం వచ్చిన పతివ్రతలు, ఆడవాళ్ళు అలిగితే, ఖైదీ, తొమ్మిది నెలలు, మగమహారాజు, శ్రీవారికి ప్రేమలేఖ, గోండా, సంసారం ఒక చదరంగం, చట్టంతో పోరాటం, ఒక రాధా ఇద్దరు కృష్ణులు, రాజాది రాజా, ఇంకా ఇంకా చాలా సినిమాలు ఉన్నాయండి నూతన ప్రసాద్ గారి. ఇదండి ఆయన వ్యాఖ్యాత, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడానండి. ఆయన గళం చాలా బాగుంటుందండి నూతన ప్రసాద్ గారికి. ఆయన నటన, ఆయన గళం ఎంతమందికి ఇష్టం అండి. నాకైతే చాలా ఇష్టం ఆయన సినిమాలు. ప్రతినాయకుడుగాను నటించారు, హాస్య నటుడుగా కూడా నటించారు నూతన ప్రసాద్ గారు. ఇవండి నూతన ప్రసాద్ గారి గురించిన సినిమా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.